ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్య తంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యులు రాజన్ నంబూద్రి గురువుగారు ఉన్నారు. మరి గురువుగారిని అడిగి ఏ రోజు ఏ దేవతారాధన మంచిదో, ఎటువంటి కష్టానికి ఎవరిని పూజించాలో తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఆదివారం ఆదివారం అంటే అందరికీ సెలవు అనే నానుడు ఉంటుంది. కానీ మన హైందవ ధర్మంలో, సనాతన ధర్మంలో, వేదాల్లో ఆదివారం అంటే రవివారం, సూర్యుడి వారం అని చెబుతూ ఉంటారు. ఆదివారం రోజు ఏ కార్యం మొదలుపెట్టినా అది సూపర్ సక్సెస్ అవుతుందని కూడా అంటూ ఉంటారు.
అవునమ్మా.
సో మన శరీరాన్ని ఆధ్యాత్మిక విధానంలో కూడా తేజోవంతం చేసుకోవాలన్నా కూడా ఆదివారమే మంచి రోజు అంటారు.
అవును,
మరి ఈ ఆదివారం నాడు మన బద్ధకాన్ని వదిలేసి మన పనులన్నీ చక్కగా చేసుకోవడానికి, మనం అనుకున్నవన్నీ సాధించడానికి ఏ దేవతారాధన చేయాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల మనకన్ని శుభాలు కలుగుతాయి తెలియజేయండి.
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షబంధులకి నమస్కారం. ఎప్పుడెప్పుడు ఆదివారం వస్తుంది అని ఎదురు చూసేవంటి మిత్రులారా, భక్తులారా, చాలామంది కూడా సెలవు కోసం చూస్తుంటారు.
అవును గురుగారు.
ఇంకా ఆ రోజు పన్నెండింటికి లేసుకోవచ్చు శుభ్రంగా, ఏదైనా ఆర్డర్ చేసుకోవచ్చు స్విగ్గీలో కానీ దేంట్లోనో అని అనుకుంటారు. వాస్తవానికి ఆదివారం నాడు నాన్-వెజ్ చేయకూడదు, తినకూడదు. ఎందుకంటే ఆరోగ్యం క్షీణిస్తుందనేసి మనకు సూర్యపురాణంలో మనకు చెప్పడం అనేది జరుగుతుంది. సూర్యుని పూజించడం వల్ల, ఆదిత్యుడిని ఆరాధించడం వల్ల వారి యొక్క శరీరము, వారి యొక్క కుటుంబం కూడాను తేజోమణిగా మారుతుంది. ఆదివారం నాడు విశేషంగా ఉదయాన్నే లేచి స్వామివారికి కాపర్ ఒక పాత్ర నిండుగా నీళ్లు తీసుకొని మీరు బాల్కనీలో కానీ, బయట పెంట్ హౌస్లో కానీ, లేదంటే మీకు ఎక్కడైనా ఏరియా అవుట్ సైడ్లో కానీ సూర్య నమస్కారం, సూర్య గాయత్రి చెప్పుకుంటూ మీరు నీళ్లు ధారపోసారనుకోండి, అతీతమైనటువంటి ఒక శక్తి ప్రకాశం మీ పైన పడుతుంది. ఎందుకంటే సూర్య కిరణాలు ఎక్కడ పడవండి, అన్నిటిపైన పడుతుంది. సకల జీవరాశుల మీద పడుతుంది, సకల వృక్షంలో పైన పడుతుంది, సకల ఆ స్వామికి కులమత భేదంతో సంబంధం లేదు.
అవును. అవును గురుగారు.
ఏ మానవత్వం వీళ్ళ మీద పడాలి, వాళ్ళ మీద పడాలి అనేసి ఆయనకి లేదు. ఆయన కిరణాలు పడాలి, ఆయన ఆశీర్వచనాలు పడాలి. అనంతమైన విశాలమైనటువంటి భూమండలంలో పన్నెండు గంటల సేపు పాటు కూడాను మనల్ని రక్షిస్తూ ఉంటాడు. ఆ కిరణాలు పొందడం కోసము ఎంతోమంది తపస్సు చేస్తుంటారు. ఉదయం లేవగానే కూడా ముందుగా మనం శుద్ధి చేసుకున్న తర్వాత ఓం ఆదిత్యాయ నమః, సోమాయ నమః, మంగళాయ నమః, బుధాయ నమః, గురువాయ నమః, శుక్రాయ నమః, శని నమః, రాహు కేతవే నమః అని చెప్తూ ధారపోస్తూ శ్రీ ఆదిత్యాయ నమః అని చెప్పేసి వారిని ఆధారం తీసుకోవాలి. ఎందుకంటే వారి దగ్గర ఇద్దరు శత్రువులు మన దగ్గర చుట్టూ తిరుగుతుంటే, శత్రువు అంటే గ్రహపీడలు. అందుకే ఒక రకంగా మనకి ఛాయాదేవి కావచ్చు, ఇటు శనీశ్వర్ కావచ్చు. తండ్రిని పూజించడం వల్ల వీరు దూరం అవుతారనేసి కూడా ఒక ఇతిహాస పురాణాలు మనకు ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంటుంది. అందుకే సూర్యుడు రథము పైన బ్రహ్మోత్సవాలు స్వామివారిని మోహిని ఆటం పెట్టి తీసుకొని తిరుగుతూ ఊరేగిస్తారు. రెండు కళ్ళు మనకు ఆనంద పుష్పాలు ఇలా వస్తూ ఉంటాయి. మీరు బ్రహ్మోత్సవాల్లో చూడండి, సూర్యుని రథం పైన ఎంత ప్రకాశంగా ఎంత జగజ్యోతిగా వెలుగుతుంటారు ఆయన పెరుమాళ్. మీకు రెండు కళ్ళు మనకి సరిపోదు, నా శరణాలు మొత్తం నాగిమోగిపోతుంది ఆ ప్రకారం అంతా కూడాను.
అవును గురువు గారు.
ఏ ఆలయం అయినా కూడా ఇప్పుడు కొన్ని ఆలయాలు ఉన్నాయి. మీరు శ్రీకాకుళంలో కూడా వెళ్తే కూడా అక్కడ సూర్య భగవాన్ టెంపుల్ ఒకటి ఉంది. మళ్ళీ భువనేశ్వర్, మీరు ఇక్కడ మన పూరి జగన్నాథ స్వామి దేవాలయం దగ్గర వెళ్ళినా కూడా కోనార్క్ టెంపుల్, సూర్య భగవాన్ టెంపుల్ ఉంది. మీరు ఇంకోటి గమనించి చూడండి, అమ్మవారు ఉత్తరాయణ నుంచి దక్షిణాయనకి మారిన తర్వాత కోలాపూర్ మహాలక్ష్మి అమ్మవారి గుడిలో ముందుగా సాక్షాత్తుగా పాదాల మీద కిరణాలు పడతాయట. వాస్తవం, రెండు కళ్ళు మనకు చూడవు, అంత అద్భుతమైనటువంటి కిరణాలు పడతాయి.
అదే.
ఇక్కడ మన శ్రీకాకుళంలో ఉన్నటువంటి గుడిలో కూడా సూర్యనారాయణ టెంపుల్లో అక్కడ కూడాను సేమ్ ఇదాకనే ఆ కిరణాలు పడుతూ ఆ విగ్రహాల పైన సూర్యభగవంతుడికి సంపూర్ణమైన తత్వాన్ని తెప్పించడం అనేది జరుగుతుంటుంది. అక్కడ దక్షిణ కాశీ అనేసి చాలా విశేషమైనటువంటి ఆలయం ఉంది మన శ్రీకాకుళంలో. మీకు చాలా విశేషం, అది దాని పేరు కూడా చాలా బాగుంది. అది ఒక కారణం వల్ల ఆగిపోయింది అనేసి చెప్తారు. దా అది ముందు కాశీ నిర్మాణం కాకముందు ఆలయం కట్టింది. శ్రీకాకుళంలో కొన్ని ఆలయాలు, శివాలయం ఉంది. ఆ ఆలయాలు కూడా ఇప్పుడు కూడాను వృద్ధంగా కనపడుతుంటుంది ఆ లింగం, ఏజ్డ్ లింగంలా మనం పెద్ద మనిషిని చూస్తే ఎలా ఉంటుందో ఆ రకంగా కనపడుతుంటాయి. సో ఇదంతా ఏంటంటే ప్రత్యేకంగా వారి వారి యొక్క దోష నివర్తనం కోసము, జనాకర్షణ ఆకర్షించడం కోసము సూర్య భగవంతుడు ఏర్పరిచిన వంటి కొన్ని ప్రక్రియ ఆలయాలు. సో ఇటువంటి ఆలయాల్లో ప్రత్యేకంగా ఆదివారం నాడు ప్రత్యేకంగా దర్శించుకుంటే అద్భుత ఫలితం లభిస్తుంది.
అయితే ఆదివారం నాడు మనం ఇంట్లో రెస్ట్ తీసుకోకుండా మంచి ఆలయానికి వెళ్తే జ్ఞానం అలాగే జ్ఞాన సంపద మనకి కలుగుతాయి, భగవంతుడి ఆశీర్వాదం కూడా కలుగుతుంది అని చాలా చక్కగా వివరించి చెప్పారు.
అవునమ్మా,
ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.